అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అయ్యా, మనకు ఈ యొక్క మాఘమాసము మనకు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క మాసంలో ముఖ్యంగా వృషభ రాశి వారి ఫలితాలు చూస్తున్నట్టయితే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశికి చెందినవి. వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థానంలో గురు సంచారము, ద్వితీయంలో వక్రీకరించిన కుజుడు ద్వితీయ స్థానంలో సంచారము, అట్లాగే పంచమ స్థానంలో కేతువు, అట్లానే వీళ్ళకి ఒక రవి పన్నెండో పదమూడవ తేదీ వరకు కూడా వీరికి ఈ యొక్క భాగ్యస్థాన సంచారం, తదుపరి దశమ స్థాన సంచారం, బుధుడు దశమంలో సంచారము, అట్లాగే ఏకాదశంలో దశమంలో శని కూడా సంచారం, అట్లాగే ఏకాదశంలో శుక్రుడు రాహు సంచారం జరుగుతుంది. ఇది వృషభ రాశి యొక్క గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారం చూసినట్టయితే జన్మస్థానంలో గురువు ఉండటం వల్ల కొన్ని స్థాన మార్పులు కానీ, స్థలంలో మార్పులు కానీ, గృహంలో కానీ, లేతే ఉద్యోగంలో కానీ కొన్ని స్థానచలనాలు అయితే ఏర్పడే అవకాశం ఉంటుంది.
మార్పులు జరిగే అవకాశం ఉంది.
ఖచ్చితంగా మార్పులు జరుగుతాయి. అంటే ఒకటేంటంటే మార్పులు అంటే ఇంకా ఇక్కడ కూడా ప్రమోషన్స్ అనుకోవచ్చు, లేదైనా ఉన్న స్థలం నుంచి ట్రాన్స్ఫర్లు కానీ అటువంటివి కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి.
ట్రాన్స్ఫర్లు కానీ
కానీ ఎంబటే కావు, జస్ట్ ఒక రోల్ లాగా ప్రకటన చేస్తారు కాబట్టి తర్వాత ఉంటాయి. తర్వాత మళ్ళీ కొంతవరకు వీళ్ళు ఉండే స్థితిలోనే మానసిక అశాంతి వాతావరణం అయితే ఉంటుంది. అంటే ఎక్కడ ఏది ఉండదు, కానీ మానసికంగా టెన్షన్ పడుతూ ఉంటారు.
మనశ్శాంతి ఉండదంటారు.
మానసిక మళ్ళీ అక్కడ ఏమి ఉండదు, టెన్షన్ పట్టమే అంతే, ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందని అంతే.
ఇదంతా వాళ్ళు ఊహాగానాలు మాత్రమే అంటారు.
మనసులో ఏదో ఆలోచిస్తుంటారు, ఇంకా అయిపోయింది నాది ఇట్లనా అట్లనా అని ఒక ఆలోచన ఉంటుంది, కానీ అక్కడ ఏమీ జరగదు. మానసిక చింతన అనేది మాత్రం ఉంది. కాబట్టి ఈ మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండా ఉండడం అనేది మంచిది. తర్వాత వస్తు నాశనం, ఏదైనా వస్తువులు ఇంట్లో గృహోపకరణాలు కానీ కొంత ఇబ్బందులు పడటం వాటితో పాటు, లేకపోతేనే కొత్త వస్తువులు కొనుక్కుందామా అని ఒక ముందరకెళ్ళటం, మళ్ళీ డబ్బులు లేవని అయ్యో దీనికి పెడితే మళ్ళీ ఏమవుతుందనో ఒక భయం అనేది మనస్సులో ఏర్పడుతూ ఉంటుంది. ఇది గురువు యొక్క స్థితి. దశ ద్వితీయ స్థానంలో కుజుడు వక్రీకరించున్నాడు కాబట్టి కుటుంబంలో కలహాలు ఏవైతే ఉంటాయో వాటికి సమస్య పరిష్కారానికి కొంత వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఒకళ్ళకి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే ధనము చేతికి వస్తుందనేది కొంత ఆగిపోవటము
రావాల్సిన టైంకి రాకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతాయి.
ఆగిపోవటము, లేకపోతే వీళ్ళు ఇంట్లో ఉంటూ ఉంటూనే ఏదో కింద పడిపోవటము, చిన్నగా దెబ్బలు తగలటం అనేది అవకాశం ఉంది. పంచమంలో కేతు వల్ల కొంతవరకు సత్కీర్తి ఏదైతే మంచి కీర్తివంతులై ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కించిత్ కొంతవరకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. తర్వాత కథా కాలక్షేపాలు కానీ, రాజ్య సన్మానం, రాజ్య ప్రభుత్వ యోగ సన్మానం ఏదైతే ఉందో ఆ సన్మానం అయ్యే అవకాశం ఉంది. రాజుల వచ్చే సత్కారం అయితే ఉంటుంది. అట్లానే ఈ కేతు పంచమ స్థానంలో వల్ల సంతానం గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో వృషభరాశి వారు, వాళ్ళ సంతానానికి కొంతవరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లానే ఈ కేతు పంచమంలో ఉన్నాడు కాబట్టి వీరికి కొంతవరకు డబ్బు ఏదైతే ఉందో ఆకస్మికంగా డబ్బు రావటం, ఒక్కోసారి డబ్బు రావటం, లేదా ఒక ప్రయాణం అనుకోకుండా మన మనం ఏం చేస్తాంలే అనుకునే వాళ్ళు సడన్లో ప్రయాణం వెళ్ళటం అనేది జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు రావటం, మరి ఆ ప్రయాణం వాళ్ళకి లాభదాయకంగానే ఉంటుందా?
క్రమే అంటే వీళ్ళు లాభదాయకంగా ఉంటుందా అంటే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళు ప్రయాణాలు చేసేవి కూడా ఎట్లా ఉంటాయంటే తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తారు. ఎందుకంటే మానసిక అశాంతి ఉంటుంది కదా, అబ్బా పలానా క్షేత్రం పోయొద్దాం అప్పుడన్నా బాగుంటుందేమో, లేదా పలానా ఇంటికి పోయేద్దాం బాగుంటుందేమో అంటే లాభదాయకంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఏంటంటే దైవికంగా ఆలోచన చేస్తే వెళ్తే ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది.
నిరుద్యోగులకు ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు ఈ మాసంలో వృషభ రాశి వారికి?
నిరు నిరుద్యోగులకు వచ్చేటప్పటికి వీళ్ళు కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. ఇంకా నిరుద్యోగులు ఉన్న ఉద్యోగాన్నే సరిగా చూసుకోవటం మంచిది. ఏదో వచ్చే ఉద్యోగం వస్తుందనే భావన పక్కన పెట్టండి, ఉన్న ఉద్యోగం గట్టిగా చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఉన్న ఉద్యోగంలో కూడా మీకు మార్పులు ఉంటాయని చెప్పి అన్నాం కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ మార్పు అనేది వద్దు. కాకపోతే మీ జాతక చక్రంలో ఏమన్నా మార్పులు ఉంటే కనుక అక్కడ ఏమన్నా జాతక చక్రంలో దశ అంతర్దశానాథులు అనుకూలంగా ఉంటే ఇవి మనకు చిన్నగా ఉంటాయి కాబట్టి అప్పుడు మనం మార్పులు చేస్తూ చేర్పులు చేసుకోవచ్చా తెలుస్తుంది ఉద్యోగరీత్యా. అట్లనే సంతానానికి సంబంధించి కూడా ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాతక చక్రంలో కూడా పరిశీలన చేసి ఇది మనకు పనికొస్తుంది, ఈ దశ ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి కూడా అనుకూలంగా ఉందంటే ఖచ్చితంగా ముందుకెళ్ళచ్చు.
శుభకార్యాలు జరగటానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా ఈ మాసం? లేదంటే ఒక అడుగు ముందుకు పడడం, సంబంధాలు కుదరటం ఇలాంటివి ఏమైనా కనిపిస్తున్నాయి?
శుభ కార్యక్రమాలకైతే ఇబ్బంది లేదండి, ఖచ్చితంగా వివాహ శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది, వంద శాతం ఉంది, నో డౌట్ అది. ఎందుకంటే రాబోయే స్థితి ఏదైతే ఉందో వీళ్ళకి గోచారరీత్యా శని యోగప్రదంగా ఉంటున్నాడు, అట్లనే గురుడు యోగప్రదంగా తయారవుతున్నాడు. అంటే రాబోయేది స్వర్ణయుగం, అద్భుత యోగాన్ని ఇస్తుంది వృషభ రాశి వారికి అనేది అయితే ఘంటాపదంగా చెప్పేయచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వృషభ రాశికి ఘంటాపదంగా చెప్పచ్చు, నో డౌట్ అది. కాబట్టి మీరు అనుకున్న ప్రశ్న ఏదైతే ఉందో ఖచ్చితంగా అది నెరవేరుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. వృషభ రాశి
అలాగే కోర్టు సమస్యల్లోనూ భూ కబ్జాలకు గురైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు ఈ మాసం?
కోర్టు సమస్యలు కొద్దిగా దీర్ఘకాలికంగా ఉంటాయి, అవి పరిష్కారం అయితే కావు. ఎందుకంటే కుజుడు వీళ్ళకి కొద్ది ఇబ్బందికరంగా ఉన్నాడు. ఈవెన్ గురువు వీళ్ళకి గురువు యొక్క శని యొక్క దృష్టి ఈ పడినా కూడా కొంతవరకు అది డిలే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఇంకో కొద్ది కాలం పడుతుంది కాబట్టి ఈ ఎంబటే దానికి డెసిజన్ అనేది అయితే రాదు. వృషభ రాశి వారికి కోర్టు వివాదాలని పరిష్కారం అయితే కావు, ఇంకా కొద్దిగా డీలేనెస్ అనేది అయితే కనబడుతుంది.
గురుగారు, వృషభ రాశి వారికి మరి ఏదన్నా పరిహారాలు ఏదో ఉంటే తెలియజేయండి మాసంలో వాళ్ళకి మంచి ఇంకా మంచి ఫలితాలు పొందటానికి.
అయితే వృషభ రాశికి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ బుధుడు ఏదైతే ఉన్నాడో బుధుడు వీళ్ళకి ఇంకా పదవ స్థానంలో ఉన్నాడు. అంటే ఈ పదవ స్థానం బుధుడికి మంచిది, ఆలోచన జ్ఞానాన్ని ఇస్తాడు. ఈ ఫిబ్రవరిలో మీరు అన్నట్టుగా ఒక ఆలోచన ఉంటుంది, ఫ్యూచర్ ప్లానింగ్స్ మనం ఎలా తీసుకోవాలి, ఎలా వెళ్ళాలి అనేది బుధుడు ఇస్తున్నాడు. ఇక్కడ చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. అందులో రవితో కలిసి ఉన్నాడు, ఇంకా ఇక్కడ ఈ శనితో కూడా కలిసి ఉన్నాడు. కానీ రవి శనుల యోగం అంత మంచిది కాదు, కానీ రవి బుధుల యోగం మంచిది. శని కలవటం వల్ల శని కుంభం మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు కాబట్టి శని యోగప్రదంగా ఉంటాడు కొన్ని రోజుల పాటు వీళ్ళకి. కాబట్టి శని యోగాన్ని కూడా ఇస్తున్నాడు. మీరు అన్నట్టుగా ఈ శుక్ర రాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదకొండవ స్థానంలో ఉన్నారు. శుక్రుడు కొద్దిగా పదకొండవ స్థానంలో మంచి చేస్తున్నాడు. వీళ్ళకి అండదండలుగా ఉండేటువంటి వాళ్ళు ఎక్కువగా పోగయ్యే అవకాశం ఉంటుంది. ఒక పెద్దన్న పాత్రగా సలహాలు సూచనలు అనేవి ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది వీళ్ళు. కాబట్టి వృషభ రాశి వారికి కొద్దిగా ఇంకా మంచి ఫలితాలు రావడం, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, తద్వారా వాళ్ళకి కావాల్సిన కోరికలు ఆ స్వామికి నివేదన చేసుకొని మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లానే వెంకటేశ్వర స్వామికి అర్చన చేసుకోవటం కొంతకాలం, తర్వాత గురు గురుక్షేత్ర దర్శనం చేయటం, ఈ వీరికి ఉగాది వరకు గురుక్షేత్ర దర్శనం చేసుకోవటం అనేది మంచిది. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటామో ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలన్నీ కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఆ ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ, ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మపురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.